మీకు ఒక ప్రశ్న, యోబు దేవుణ్ణి దూషించినట్లయితే ఏం జరిగేది? ఒకటి, యోబు జీవితం బైబిల్లో ఉండకపోవచ్చు. రెండు, యోబు జీవితం ఉండొచ్చు, ఎందుకంటే దేవుని దూషించి తన జీవితం ఎలా నాశనమైందని ఒక నిదర్శనంగా ఉండొచ్చు. కానీ యోబు వీటన్నిటి ప్రశ్నలకు బైబిల్లో ఎంత చక్కగా ఉన్నాయంటే, యోబు తన జీవితంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యను ముందుగానే దేవునికి అప్పగించాడు. తన నోటితో ఒక్క మాట కూడా దుర్భాష ఆడలేదు. దేవుని మీద ఎంత నమ్మకం పెట్టుకున్నాడు. తన బిడ్డలు కోల్పోయినా, తన సంపాదించిన సంపదలన్నీ నాశనమైపోయినా, తన స్నేహితులు వచ్చి నీ దేవుడు ఏం చేశాడు అని హేళన చేసినా, తన భార్య ఎందుకు ఈ జీవితం, దేవునిని దూషించి చచ్చిపో అని అన్నా, తన శరీరం నిండా కురుపులతో తన గోక్కోవడానికి గోరులు కూడా లేకపోయినా, తన శరీరం ఆరోగ్యం సహకరించకపోయినా ఒక్క మాట కూడా దేవునిని దూషించలేదు. కానీ ఒక్క మాట అన్నాడు, ఏమిటంటే మనం మేలే అనుభవిస్తామా, కీడు అనుభవించట తగదా? యెహోవాయే ఇచ్చెను, యెహోవాయే తీసుకుని పోయెను. ఎంత అద్భుతమైన మాట! ఇది చాలదా మన జీవితం మారడానికి? యోబు కన్నా మనకు కష్టాలా చెప్పండి? ఒకవేళ కష్టం ఉన్నా యోబు అనుభవించిన దాంట్లో మనం అనుభవించేది కొంచెము మాత్రమే. చూడండి, నీ జీవితంలో దేవుని మొదట స్థానం ఇవ్వు. యోబులా కష్టాలున్నా ప్రశ్నలకు సమాధానం చెప్పే అవకాశం దేవుడే ఇస్తాడు. యోబు విశ్వాసాన్ని చూసిన దేవుడు పోయిన దానికంటే అత్యధికంగా మరలా దేవుడు దీవించాడు. అలాగే నిన్ను కూడా దేవుడు దీవిస్తాడు. దేవుని మీద విశ్వాసంలో ముందుకు.